హాయ్ ఫ్రెండ్స్, మేమైతే సాయంత్రం అయితే స్నాక్స్ అయితే చేస్తున్నానండి. బాబు స్కూల్ నుంచి వచ్చాడు కదా, అందుకని బాబు కోసం అయితే చేస్తున్నాను. నేను స్నాక్స్ అయితే చేస్తున్నా. ఏం చేస్తున్నానంటే చూపిస్తారండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి, అక్క పక్కన అక్క మా అమ్మకి ఇచ్చిందంట, గులాబీ పువ్వు ఇచ్చింది. చూడండి ఎంత బాగుందో. మన మనసు కూడా ఎవరిదైనా ఇంత మంచిగా ఉంటే చాలా బాగుంటాం ఎవరిమైనా. నాకైతే చాలా నచ్చిందండి రోజ్ పువ్వు అయితే. ఇది అక్క మనసు కాబట్టి నాకు ఇచ్చింది ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, అక్క వాళ్ళ గార్డెన్లో అయితే ఇచ్చినాయి అనేసి నాకు మా అమ్మకి ఇచ్చిందంట. మా అమ్మ తీసుకొని నాకు తీసుకొని వచ్చింది, నాకు ఇచ్చింది పెట్టుకో అమ్మ అనేసి. ఇదిగోండి గులాబీ పువ్వు అయితే అక్క అయితే ఇచ్చింది, పక్కన అక్క అయితే ఇచ్చింది, పక్కింటి అక్క పెట్టుకోమని ఇచ్చింది. పెట్టుకుంటే తర్వాత పెట్టుకుంటా ఫ్రెండ్స్, ముందు స్నాక్స్ చేస్తున్నా కదా, చేసిన తర్వాత పెట్టుకుంటా. చూడండి పొంగనాలు అయితే చేస్తున్నా. ఇదిగోండి పొంగనాలకి ఏమేమి వేస్తున్నా అంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేస్తున్నా. కొద్దిగా సాల్ట్ కూడా మనం తగినంత, మనకి ఎంత తింటాం కొద్దిగా లైట్గా వేసుకుందాం. చిటికెడు పసుపు వేస్తున్నా. క్యారెట్ అంటే మామూలుగా అయితే తినం కదా, ఇట్లయితే తుడుము పట్టేసి వేస్తున్నా. క్యారెట్ సన్నగా తుడుము పట్టుకొని వేసుకోవాలి. ఇదిగోండి దోశ పిండి. చూడండి దోశ పిండి అయితే కలిపేస్తున్నా మొత్తం. ఇట్లయితే క్యారెట్ వేస్తే దీంట్లో కొంచెం పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. మామూలుగా అయితే తినాలంటే తినలేరు వాళ్ళు, ఈ విధంగా చేసుకుంటే తింటారు. అందుకని ఈ విధంగా అయితే వేస్తున్నా. చూడండి ఎట్లా వచ్చింది, చాలా కలర్ఫుల్గా వచ్చింది. బాండి అయితే వేడి పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే వేస్తున్నా. బాండి వేడి అయిన తర్వాత ఆయిల్ అయితే వేస్తున్నా. ఫ్రెండ్స్ చూడండి పొంగనాలు అయితే ఎంత బాగా వచ్చినాయో.
చాలా నీట్గా వచ్చాయి చూడండి. ఎందుకంటే కొంచెం ఎక్కువసేపు ఉడకనివ్వాలి. కాలితే బాగా కొద్దిసేపు బాగా వస్తాయి, నీట్గా వస్తాయి. ఒక్కోసారి మనం అనుకుంటాం పోతావేమనేసి, అట్లా లేదండి, బాగా నీట్గా వస్తాయి. చూడండి బాగా వచ్చినాయి కదా. దీంట్లోకి పచ్చడి అండి, ఉదయం దోశలు వేసుకున్నాం కదా మనము, అదే పచ్చడి చాలా బాగుంటుంది ఆ పచ్చడి. చూడండి ఫ్రెండ్స్, పొంగనాలు అయితే రెడీ అయిపోయినవి. మీ సైడ్ ఏమంటారు, మా సైడ్ అయితే పొంగనాలే అంటాం మేము. చూడండి చట్నీ పొంగనాలు రెడీ అయిపోయింది. సాయంత్రం అయితే స్నాక్స్ ఇలా అయితే తినేస్తామండి మేమైతే. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వస్తుందో మాకు చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా వచ్చినవి, చాలా ఇష్టం కూడా. సాయంత్రం ఎప్పుడు సాయంత్రమే తింటాం ఇట్లా. దోశ పిండి వేసినప్పుడు ఉదయం దోశ పిండి వేసుకుంటాం కదా, సాయంత్రం ఇట్లా స్నాక్స్ పిల్లలు బాగా తింటారు. క్యారెట్ ఇవన్నీ వేసాము, ఇట్లా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఓకేనా, బాయ్ అండి. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.